వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. గ్రీకులో రాయబడిన పదానికి అర్థం ఏంటంటే ఆయన మన మధ్య గుడారము వేసుకొనెను. ఆయన ఆయనే మందిరం అనమాట అది. కాబట్టి రెండవ అధ్యాయం క్రిందకు వచ్చేసరికి అన్నాడు, ఈ దేవాలయం నా శరీరం అనే దేవాలయాన్ని పడగొట్టండి, మూడు రోజులు నేను లేపుతాను అన్నాడు. ఆయనే దేవాలయం. సో పరలోకము భూమి కలిసేటువంటి ఆ దైవ మహిమ, దేవాలయపు మహిమ ఇప్పుడు ఎక్కడుందంటే యేసుక్రీస్తులో ఉంది. ఆయన వాగ్దానం చేశాడు, మీరు ఆ మహిమను చూస్తారు. నేను అప్పుడప్పుడు కనుపరుస్తాను, మీరు చూస్తారు. ఆ మహిమకు మీరు స్పందించి విశ్వాసం ఉంచాలి. ఎట్లాంటి పరిస్థితుల్లో ఆయన తన మహిమను బయలుపరిచాడండి? ఈ మొదటి సూచక క్రియను చేసి. ఏంటి, ఎవరైనా సీఎం అయ్యారనుకోండి, ఫస్ట్ సంతకం దేని మీద పెడతారు అనేది చాలా ఉత్కృష్టంగా చూస్తారు అందరూ. ఫస్ట్ దేని మీద? యేసుక్రీస్తు చేసేటువంటి మొట్టమొదటి సూచక్రియ ఏం చేయాలి, ఎక్కడ చేయాలి అనేది చాలా ప్లాన్డ్గా ఉండాలి. కానీ ఆయన ఏం చేసినాడు, ఎక్కడ చేసినంటే ఏదండి పదకొండవ వచనంలో అన్నాడు, యేసు ఈ మొదటి సూచక్రియను చేసి తన మహిమను బయలుపరిచిన అందువలన ఆయన శిష్యులు ఆయన యందు విశ్వాసం ఉంచిరి. ఆయనకు అప్పటికి ఐదుగురే శిష్యులు ఉన్నారు. శిష్యులందరూ ఏర్పరచబడిన తర్వాత ఆయన తన మహిమను బయలుపరచలేదు. ఐదే ఐదుగురు శిష్యులు ఉన్నారు అప్పటికి వాళ్ళకే. ఇంకా వాళ్ళకి పాటలు ఏమి చెప్పనే లేదు. అయినా ఆయన తన మహిమను బయలుపరిచినాడు. ఇంకా ఏమని రాయబడిందంటే గలిలయలోని కానాలో యేసుక్రీస్తు వారు ఈ సూచక్రియను చేశాడు. గమనించాలి, ఆ రోజుల్లో గలిలయ అనేది ఏంటంటే అన్యజనుల గలిలయ అని పిలువబడేది. యెషయా గారి కాలంలో నుంచే యెషయా గారి కాలంలో నుంచే తొమ్మిదవ అధ్యాయంలో మనం చూస్తాం అన్యజనుల గలిలయ అంటే అక్కడ ఉన్న వాళ్ళు భక్తిగా ఉండరు. దేవాలయం ఎక్కడుంది? యూదయలో ఉంది కనుక యూదయ ఒక్కటే మంచిది, మిగిలిన అన్నీ కూడా అన్యజనులు అంతా ఉన్నారు కనుక అదంతా ఏం కాదు అన్నట్లుగా చాలా చీప్గా చూసేవారు. యేసుక్రీస్తు వారు తన మహిమను యెరూషలేములో ఉన్న దేవాలయం పైకెక్కి అక్కడి నుంచి కింద పడిపోతూ పల్టీలు కొడతా ఇలా చక్కగా ఇలా కింద తలకే పగలకుండా ఎలా నుంచుని చూసారా, ఎలా నుంచున్నాను అని తన మహిమను బయలుపరచలేదు. చరిత్రలో ఆ ఊరి పేరే లేదు పెద్ద అసలు. అంత బుడ్డి ఊరిలో, చాలా చిన్న ఊరిలో యేసు క్రీస్తు వారి యొక్క మొట్టమొదటి సూచక్రియ, లేకపోతే ఆయన తన మహిమను బయలుపరిచినాడు.